మన జీవితంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా ఇష్టమైన జ్ఞాపకాల్లో ఎవరన్నా మనల్ని మెచ్చుకున్న, ప్రోత్సహించిన సందర్భాలు తప్పకుండా ఉంటాయి. వాటిలో కొన్ని మన జీవితాన్నే మార్చేసి ఉండవచ్చు. ఓ వ్యక్తికి భరోసా ఇవ్వడం, ఎంకరేజ్ చేయడం ఎంత ప్రభావం చూపిస్తుందో మనకి తెలుసు. కానీ మనల్ని మనం గుర్తించం ఎందుకని? మనకి మనం ఓ హైఫై ఇచ్చుకోవడానికి మొహమాట పడతాం ఎందుకని? ఈ ప్రశ్నకు జవాబే mel robbins అనే రచయిత్రి రాసిన the high five habit అనే పుస్తకం. జీవితంలో మన విజయాలు, పరాజయాలు, సంతోషం, కష్టం అన్నీ మనతోనే మొదలవుతాయి, మనతోనే ముడిపడి ఉంటాయి. కాబట్టి కాస్త మన వైపు కూడా దృష్టి సారించమంటారు రచయిత్రి ఈ పుస్తకంలో. ఇక నుంచి అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలోని మీ ప్రతిరూపాన్ని ఓ నీడలా కాకుండా మన ఉనికిని గుర్తించేలా చూడమంటారు. మన దృక్పథంలోని ఈ అతి చిన్న మార్పుతో ఎంతో ప్రభావం ఏర్పడుతుందని చెప్తారు. మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకునేలాగా అద్దంలోని మీ ప్రతిబింబానికి ఓ చిన్న హైఫై ఇచ్చి చూడమంటారు రచయిత్రి. హైఫై ఏదో మనం అనుకున్నంత తేలికపాటి చర్య కాదంటారు. ఆ మధ్య ఓ రెండు బాస్కెట్బాల్ టీమ్స్ని గమనించినప్పుడు ఏ టీంలో అయితే ప్రాక్టీస్ చేసేటప్పుడు, ఆడేటప్పుడు, విజయం సాధించినప్పుడు హైఫై ఇచ్చుకునే అలవాటుందో ఆ జట్టు మరింత మెరుగ్గా రాణిస్తున్నట్టు తేలింది. అందుకే అద్దంలో ఉన్న మనకు ఓ హైఫై ఇవ్వమంటున్నారు. అంతేనా? ఓసారి అద్దం ముందు నిలబడి మీరు ఏం కావాలనుకుంటున్నారో, జీవితంలో ఏం సాధించాలి అనుకుంటున్నారో ఆ ప్రతిబింబాన్ని అడగమంటారు రచయిత్రి. ఇది కేవలం ఓ చిట్కా మాత్రమే కాదని, ఇలా చేయడం వల్ల చాలా ప్రభావం ఉంటుందని ఈ మధ్యే ఓ పరిశోధన తేల్చింది. అద్దం ముందు నిలబడి మన ప్రయారిటీస్ని గుర్తు చేసుకోవడం వల్ల మన పనితీరు మెరుగుపడుతుందని, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని ఈ పరిశోధనలు తేల్చాయి. అద్దంలో మనల్ని మనం చూసుకోవడం, ఓ చిన్నపాటి హైఫైతో ఆత్మవిశ్వాసం పెంచుకోవడం, ఏం చేయాలో ఎంచుకోవడం అంతా బాగానే ఉంది. కానీ ఇదంతా జరగాలన్నా, మనల్ని మనం గుర్తించాలన్నా ఓ లక్షణం మాత్రం ఉండి తీరాలి. అదే కరుణ. ఈ లోకంలో మనం అందరినీ క్షమించేస్తాం. కష్టంలో ఉన్నవారి పట్ల జాలి చూపిస్తాం. పిల్లలు తప్పు చేస్తే మన్నిస్తాం. కానీ మన పట్ల మనం మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తాం. చిన్నపాటి తప్పులకు పశ్చాత్తాపంతో, న్యూనతతో రగిలిపోతాం. మన బలహీనతలతో సహా మనల్ని మనం అంగీకరించే ప్రయత్నం చేయం. అదే కనుక జరిగితే, మనతో మనం కరుణతో మెలిగితే వ్యక్తిత్వమే మారిపోతుందంటారు రచయిత్రి.
అద్దం ముందు నిలబడి మన ఉనికిని గుర్తించడం, ఓ హైఫై ఇవ్వడం చాలా తేలికగా తోచవచ్చు. మరి వీటిని అమలు చేయడం ఎలా, ఎప్పుడు అన్న చిన్నపాటి వివరాలకు కూడా జవాబిచ్చే ప్రయత్నం చేస్తారు రచయిత్రి. ఉదయం అలారం మోగిన వెంటనే బద్దకించకుండా లేవడంతోనే మనలోని ఓ కొత్త మార్పు మొదలవ్వాలి అని చెప్తారు. గుండెల మీద చేయి వేసుకుని నేను బాగానే ఉన్నాను, సేఫ్గా ఉన్నాను అని మనకి మనం ఎష్యూర్ చేసుకుంటే మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని సూచిస్తారు. ఈ పుస్తకంలో ఇలాంటి సూచనలు చాలానే కనిపిస్తాయి. పెద్ద పెద్ద లక్ష్యాలను వారాల వారీగా విభజించుకోవడం, బంధాలకు మరింత సమయం కేటాయించడం లాంటి ఈ సూచనలు చిన్నగానే కనిపించవచ్చు. కానీ ఈ చిన్నపాటి మార్పులే పట్టు వీడవకుండా కొనసాగిస్తే గొప్ప ప్రభావం ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఈ హైఫై అలవాటు చేసుకుని చూడండి.